Hello friends, welcome to our channel Hindi school. Friends, last క్లాస్లో క్రియ గురించి చెప్పుకున్నాం. మరి ఈ రోజు క్లాస్లో మనం క్రియా విశేషం గురించి చెప్పుకుందామా? క్రియా విశేషాన్ని ఇంగ్లీష్లో అడ్వర్బ్ అని చెప్తాం. క్రియా విశేషణ అంటే ఏంటి? హెడ్డింగ్ లోనే ఉంది క్రియా విశేషణ. క్రియ యొక్క విశేషతను గురించి చెప్పేదాన్నే క్రియా విశేషణ అని చెప్తాం. మరి దీన్ని హిందీలో ఎలా చెప్తాం? क्रिया की विशेषता बताने वाले शब्दों को क्रिया विशेषण कहते हैं। किसको क्रिया विशेषण कहते हैं? क्रिया की विशेषता, क्रिया की विशेषता बताने वाले शब्दों को क्रिया विशेषण कहते हैं। ఇప్పుడు చెప్పాను కదా, క్రియ యొక్క విశేషతను తెలియజెప్పేదాన్నే క్రియా విశేషణ అని చెప్తాం. అంటే ఏంటి అర్థం కాలేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఖానా ఉందనుకోండి, ఖానా ఇది ఒక క్రియ కదా. సో ఖానా అంటే ఏంటి? తినడం. ఖానా అంటే తినడం. మై ఖాతీ హూ, నేను తింటాను. ఎలా తింటాను అది కూడా తెలీదా మేడం, చేత్తో తింటారు అని అనకండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మై ఖాతీ who, my ఖాతీ who నేను తింటాను. ఎలా తింటాను? స్లోగా తినొచ్చు, ఫాస్ట్గా తినొచ్చు, ఇప్పుడు తినొచ్చు, తర్వాత తినొచ్చు, రేపు తినొచ్చు, ఎల్లుండి తినొచ్చు. ఓకే, ఇలా ఎప్పుడైనా తినొచ్చు కదా. సో క్రియ తినడం ఒక క్రియ, పని అయితే చేస్తున్నాను. ఆ పనిని నేను ఎలా చేస్తున్నాను, దాని యొక్క విశేషతను చెప్పేదే క్రియా విశేషణ. ఇప్పుడు చూడండి, మై ఖాతీ who, my జల్దీ ఖాతీ who, జల్దీ జల్దీ ఖాతీ హూ అంటే నేను త్వర త్వరగా తింటాను. ఓకే, ఇక్కడ క్రియ యొక్క విశేషతను చెప్పేదే ఇది క్రియా విశేషణ అవుతుంది. నెక్స్ట్, my Dheere Dheere ఖాతీ who, my Dheere Dheere ఖాతీ who, స్లోగా నేను మెల్లమెల్లగా తింటాను. ఇక్కడ ఫాస్ట్ గా తింటాను, ఇక్కడ మెల్లగా తింటాను. ఈ క్రియ యొక్క విశేషతను చెప్పేదే క్రియా విశేషణ అని మనం అంటున్నాం. ఓకేనా? లేదా మై అబ్ ఖాతీ who, my అబ్ ఖాతీ who నేను ఇప్పుడు తింటాను, ప్రజెంట్ తింటాను. క్రియ యొక్క విశేషణ చెప్పేదే క్రియా విశేషణ. అబ్ అనేది క్రియా విశేషణ అవుతుంది. ఓకే, అర్థమైంది కదా. మై కల్ ఖాతీ who, my పర్సోं ఖాతీ who, my కుछ समय के बाद ఖాతీ who. Okay, ఇలా చెప్తాం. క్రియా విశేషణను మనం నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు. क्रिया विशेषण चार प्रकार है। वो क्या क्या है देखिए, कालवाचक क्रिया विशेषण, दूसरा स्थानवाचक क्रिया विशेषण, तीसरा रीतिवाचक क्रिया विशेषण, चौथा परिमाणवाचक क्रिया विशेषण।
మనకి హెడ్డింగ్ లోనే తెలిసిపోతుంది ఇక్కడ కాల్వాచక క్రియా విశేషణ అంటే టైం గురించి చెప్పేదే కాల్వాచక క్రియా విశేషణ. टाइम के बारे में बताने वाले शब्द को कालवाचक क्रिया विशेषण कहते हैं। स्थानवाचक क्रिया विशेषण प्लेस, प्लेस के बारे में बताने वाले शब्द शब्द को स्थानवाचक क्रिया विशेषण कहते हैं। रीतिवाचक क्रिया विशेषण पोजीशन के बारे में, पोजीशन के बारे में बताने वाले शब्दों को रीतिवाचक क्रिया विशेषण कहते हैं। परिमाणवाचक क्रिया विशेषण क्वांटिटी, क्वांटिटी के बारे में बताने वाले शब्दों को పరిమాణవాచక క్రియా విశేషణ कहते हैं। ఇలా మనకు హెడ్డింగ్ లోనే తెలిసిపోతుంది ఏ క్రియా విశేషణ ఎలా ఉంటుందని. అయితే మనం వీటిని డీటెయిల్ గా చెప్పుకుందామా? पहला क्या है? कालवाचक क्रिया विशेषण। यहाँ टाइम के बारे में बताने वाले शब्द, जो शब्द काल से संबंधित क्रिया की विशेषता को बताए। ఇక్కడ తెలిసిపోతుంది కదా, కాల్ సే సంబంధిత్ క్రియా విశేషణ తెలుసు కదా, టైం గురించి చెప్పేదాన్ని కాల్వాచక క్రియా విశేషణ అని చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ my కల్ ముంబై జాऊंगा, my Mumbai జాऊंगा. ఇప్పుడు పోవచ్చు, రేపు పోవచ్చు, మర్నాడు పోవచ్చు, ఇలా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో my కల్ ముంబై జాऊंगा, నేను రేపు ముంబై వెళ్తాను. కల్ అనేది కాల్వాచక క్రియా విశేషణ అవుతుంది. వహ పర్సోం పహాడ్ పహుంచేగా, పర్సోం ఎల్లుండి, అతను ఎల్లుండి కొండలు చేరుకుంటాడు. హమ్ వర్ష మే నౌకరీ కమాయేంగే, వర్ష మే నౌకరీ కమాయేంగే అంటే ఈ సంవత్సరము, తర్వాత సంవత్సరము, లేదంటే ఆ తర్వాత సంవత్సరము జాబ్ తెచ్చుకోవచ్చు. అప్పుడు వర్ష అనేది కాల్వాచక క్రియా విశేషణ అవుతుంది. మై is వర్ష మే వ్యాపారి బనుంగా, నేను ఈ సంవత్సరంలో వ్యాపారిని అవుతాను. అయితే ఇస్ వర్ష మే పర్టికులర్ టైం ఇచ్చాం కదా, సో అప్పుడు అది కాల్వాచక క్రియా విశేషణ అవుతుంది. సో అర్థమైంది కదా, టైం గురించి చెప్పేదే ఎప్పుడు అనే క్వశ్చన్ ఉంది కదా, సో ఎప్పుడు టైం చెప్పేదాన్నే కాల్వాచక క్రియా విశేషణ అని చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అర్థమైంది కదా. नेक्स्ट दूसरा क्या है कि स्थानवाचक क्रिया विशेषण। स्थान प्लेस के बारे में बताने वाले शब्द को स्थानवाचक क्रिया विशेषण कहते हैं। प्लेस के बारे में जो विशेषता शब्द स्थान से संबंधित, स्थान से संबंधित क्रिया विशेषण। ओके, फॉर एग्जाम्पल वहां पहुंचना चाहता हूं, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. వహా అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. సో ఇది స్థానవాచక క్రియా విశేషణ అవుతుంది. అక్కడ, ఇక్కడ, ఎక్కడ ఇలా చెప్తాం కదా. యహా కోయి ఆయేంగే, ఇక్కడికి ఎవరో వస్తారు ఇక్కడ. సో అప్పుడు స్థానవాచక క్రియా విశేషణ అవుతుంది యహా. पानी का स्तर बहुत नीचे है। पानी का स्तर कहाँ है? बहुत नीचे है। नीचे नीचे ఏమవుతుంది? స్థానవాచక క్రియా విశేషణ అవుతుంది. పక్షి హవా మే ऊपर तक उड़ सकता है। పక్షి గాలిలో పైన వరకు ఎగరగలదు, అవునా? సో ఊపర్ పైన కింద ఇలా చెప్తాం కదా ప్లేసెస్, ఆ ప్లేస్ని మనం స్థానవాచక క్రియా విశేషణ్ అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా స్థానవాచక క్రియా విశేషణ అంటే ఏంటి? ప్లేస్ కే బారే మే బతానే వాలే శబ్ద్. థర్డ్ వన్ ఏంటి? రీతివాచక క్రియా విశేషణ్. రీతి అంటే పొజిషన్, పొజిషన్ के बारे में बताने वाले शब्द को रीतिवाचक क्रिया विशेषण कहते हैं। जो क्रिया शब्द ढंग को बताने वाले शब्द. రీతి అంటే పొజిషన్ గురించి చెప్పేదే రీతివాచక క్రియా విశేషణ్. ఫర్ ఎగ్జాంపుల్, అనిల్ అచానక్ గిర్ గయా. అనిల్ సడన్ గా పడిపోయాడు. సో అచానక్ అనేది రీతివాచక క్రియా విశేషణ్. ఎలా పడ్డాడు? సడన్ గా, సడన్ గా పడ్డాడు కాబట్టి రీతివాచక క్రియా విశేషణ అవుతుంది అచానక్. మేరీ సహేలి ధీరే ధీరే చల్తి హై. నా స్నేహితురాలు మెల్లమెల్లగా వెళ్తుంది. ధీరే ధీరే రీతివాచక క్రియా విశేషణ్. మేరా దోస్త్ హిస్కిచాతా రహతా హై. నా ఫ్రెండ్ ఎప్పుడు డౌట్ఫుల్గా ఉంటాడు. ఓకే, అంటే అయోమయ స్థితిలో ఉంటాడు. సో దాన్నే రీతివాచక క్రియా విశేషణ్ అని చెప్తాం. వహ హర్ కామ్ ధ్యాన్ సే కరేగా. అతను ప్రతి పని శ్రద్ధగా చేస్తాడు. ఓకే, రీతివాచక క్రియా విశేషణ అవుతుంది ధ్యాన్. ఇక్కడ వరకు అర్థమైంది కదా. పొజిషన్ గురించి చెప్పేదాన్ని రీతివాచక క్రియా విశేషణ అని చెప్తాం. Okay friends, next last one, fourth one క్యా హై కి పరిమాణవాచక క్రియా విశేషణ. పరిణామ్ అంటే క్వాంటిటీ, క్వాంటిటీ గురించి చెప్పేదే పరిమాణవాచక క్రియా విశేషణ అని చెప్తాం. ఓకే, जो क्रिया का परिमाण रूप विशेषता शब्दों को परिमाणवाचक क्रिया विशेषण कहते हैं। ఫర్ ఎగ్జాంపుల్, అనిల్ నే జ్యాదా ఆమ్ ఖాయా. అంటే ఒక పండు తిన్నాడా, రెండు పండ్లు తిన్నాడా ఇలా చెప్తాం కదా. ఎక్కువ మామిడి పండు తిన్నాడు ఎవరు? అనిల్. సరిత బహుత్ దూర్ చల్తీ హై. సరిత వెళ్తుంది, ఎంత దూరం అని వెళ్తుంది? చాలా దూరం వెళ్తుంది. ఓకే, బహుత్ అనేది పరిమాణవాచక విశేషణ అవుతుంది. వే కమ్ ఆరాం కర్తే హై. వాళ్ళు తక్కువ విశ్రాంతి చేస్తారు. తక్కువ ఎక్కువ ఇలా చెప్తాం కదా. సో క్వాంటిటీ పరిమాణవాచక క్రియా విశేషణ. హమ్ అధిక్ సోచనా బంద్ కర్నా చాహియే. కమ్ సోచనా అధిక్ సోచనా ఇలా ఉంటుంది కదా. సో అధిక్ అనేది పరిమాణవాచక క్రియా విశేషణ అవుతుంది. మనము ఎక్కువగా ఆలోచించడం స్టాప్ చేయాలని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అర్థమైంది కదా. సో క్రియా విశేషణ అంటే ఏంటి? క్రియ యొక్క విశేషతను గురించి చెప్పేదే క్రియా విశేషణ అని చెప్పుకున్నాం. క్రియా విశేషణ ఎన్ని types? Four types. First one కాల్వాచక క్రియా విశేషణ, సెకండ్ వన్ స్థానవాచక క్రియా విశేషణ, థర్డ్ వన్ రీతివాచక క్రియా విశేషణ, ఫోర్త్ వన్ పరిమాణవాచక క్రియా విశేషణ. ఓకే ఫ్రెండ్స్, కాల్వాచక క్రియా విశేషణ అంటే ఏంటి? ప్లే టైం గురించి చెప్పేది కాల్వాచక క్రియా విశేషణ. స్థానవాచక అంటే ప్లేస్ గురించి చెప్పేది. రీతివాచక అంటే పొజిషన్ గురించి చెప్పేది. నెక్స్ట్ లాస్ట్ వన్ పరిమాణవాచక అంటే క్వాంటిటీ గురించి చెప్పేదాన్ని పరిమాణవాచక క్రియా విశేషణ అని చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అర్థమైంది కదా క్రియా విశేషణ అంటే ఏంటి. నెక్స్ట్ క్లాస్లో ఇంకొక టాపిక్తో నేను మీ ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.